hi అండి, welcome to Aarogy sutram. ఈరోజు వీడియోలో మనం sorakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో, అలాగే sorakaya తినటం వల్ల మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ సొరకాయని చాలామంది ఆనపకాయ అని కూడా అంటారు. మా సైడ్ అయితే ఆనపకాయ అని అంటారండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ sorakaya పచ్చడికి ముందుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా సొరకాయని తొక్కలతోనే మనం కట్ చేసుకోవాలండి. తొక్కల్లో కూడా చాలా రకాల మనకి పీచు పదార్థాలు అనేవి, చాలా రకాల ప్రోటీన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనకి పచ్చడిలో కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఇందులో కొద్దిగా అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆనపకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా అంతా కూడా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో ఒక టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ ఆప్షనల్ అండి, టమాటా అనేది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎలా చేసినా సరే టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఒక పావు గంట అయినాక తీసి చూస్తే అందులో వాటర్ అంతా కూడా ఇలా లైట్ లైట్గా మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది యాడ్ చేసుకోవచ్చండి. మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూసుకుంటే మనకి ఇలా అవుతుందండి. ఇప్పుడు పూర్తిగా ఇది ఇలా చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. మిక్సీ పట్టుకొని మళ్ళీ మనం దీన్ని తాలింపు అనేది పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అవుతుందన్నమాట. సో నేనైతే ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇప్పుడు తాలింపులోకి కొద్దిగా కళాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఆ మిక్స్ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో బాగా కలుపుకోవాలండి. ఈ మనకి సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు అనమాట ఈ స్టేజ్లోనే. చూసారా, చాలా సింపుల్ అండి aanapakaya pachadi అనేది. ఈ పచ్చడి అనేది అన్నంలో కలుపుకోవచ్చు, నెక్స్ట్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఈ sorakaya వల్ల మనం మనకి కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏవో తెలుసుకుందామా మరి. కూరగాయల్లో సొరకాయకున్న ప్రత్యేకత వేరు, ఎందుకంటే సొరకాయల్ని ఎటువంటి రసాయనాలు లేకుండా పండిస్తారు.
సొరకాయలో calcium, phosphorus, vitamin C, B complex సొరకాయలో లభిస్తాయి. సొరకాయలో పీచు పదార్థం ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. sorakaya శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, సులువుగా జీర్ణమవుతుంది. మూత్రనాళాల జబ్బులకు ఇది మంచి. ఇనుము, సోడియం, పొటాషియం వంటి ఖనిజాలు కూడా sorakaya తినడం వల్ల శరీరానికి సమకూరుతాయి. తక్కువ క్యాలరీలు ఉన్న ఆహారం తినేవారికి sorakaya చక్కటి అదనపు ఆహారంగా పనిచేస్తుంది.
ఇప్పుడు
సొరకాయను ఏ వ్యాధులకు ఏ రూపంలో వాడతారో, sorakaya ఎన్ని రకాలుగా మన ఆరోగ్యానికి దోహదం చేస్తుందో తెలుసుకుందాం. sorakaya జీర్ణశక్తికి బాగా సహాయపడుతుంది. ఈ సొరకాయలో తొంభై రెండు శాతం నీరు ఉండటం వల్ల తిన్న ఆహారం మరింత శక్తివంతంగా, తేలికగా జీర్ణం అవడానికి బాగా సహాయపడుతుంది. ఈ వెజిటేబుల్ను మీ భోజనంతో పాటు తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మరింత వేగవంతం అవుతుందన్నమాట. లివర్ ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవాలంటే సొరకాయని మీ ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిదండి. ఇంకా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నవారు, డయేరియాతో బాధపడుతున్నవారు, మలబద్ధకంతో బాధపడుతున్నవారు, యూరినరీ ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్న వారికి, ఇంకా ఇంకా చిన్న వయసులోనే చాలామందికి జుట్టు పండిపోతుందన్నమాట. సో అలాంటి వారు కూడా ఈ ఆనపకాయని, సొరకాయని ఆహారంలో చేర్చుకుంటే చాలా మంచిదండి. మధుమేహ వ్యాధిగ్రస్తులు, ఇంకా బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా ప్లస్ అన్నమాట ఈ ఆనపకాయ అనేది. చూసారుగా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.